అన్ని పండుగలు మనం ఆ పండుగ ఒక్కరోజు మాత్రమే జరుపుకుంటాము. కానీ వినాయక చవితి మాత్రం తొమ్మిది రోజులని, పదకొండు రోజులని, ఆ తొమ్మిది పదకొండు రోజులు కూడా ప్రతిరోజు పండగలాగే ఏ వీధిలో చూసినా స్వామి విగ్రహం పెట్టేసి పాటలు పెట్టేసి చాలా సందడి సందడిగా అందరూ బాగా ఎంజాయ్ చేసే పండుగ కూడా వినాయక చవితే ఉంటుంది. ఈ వినాయక చవితి రోజు స్వామి కైలాసం నుంచి భూలోకానికి మన అందరి ఇళ్ళకి వచ్చి మన ఆతిథ్యం స్వీకరించి స్వామి ఆశీర్వాదం మన అందరికీ ఇవ్వటానికి వస్తారు అని అంటారు. ఆ స్వామి ఆశీర్వాదం మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇప్పుడైతే మనం వినాయక చవితి రోజు వినాయకుడిని ఏ విధంగా పూజించుకోవాలో పూజా విధానం అయితే చూద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ టైం మీరు వరలక్ష్మి అమ్మవారి పూజ చాలా ఈజీగా సింపుల్గా చెప్పారు. ఇప్పుడు కూడా వినాయకుడి పూజ సింపుల్గా చెప్పండి అని అడిగారు చాలామంది. చాలా thanks అండి, నా వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చేలా చేశారు. ఇప్పుడైతే వీడియో చూద్దాము. ఈ వినాయక చవితిని మనము భాద్రపద మాసం శుక్లపక్షంలో వచ్చే చతుర్థి నాడైతే జరుపుకుంటాము. వినాయక పూజకి మెయిన్గా కావాల్సింది వినాయకుడి విగ్రహము లేదా రోజు మనము పూజ చేసుకునే వినాయకుడి ఫోటో ఉన్నా సరిపోతుంది. నేను ఇక్కడ నా వంతుగా పర్యావరణాన్ని కాపాడడానికి పసుపు వినాయకుడిని అయితే చేసుకున్నాను. ప్రతి ఒక్కరూ మీ వంతుగా అయితే పర్యావరణాన్ని కాపాడడానికి మట్టి విగ్రహము లేదా పసుపుతో విగ్రహాన్ని చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఇప్పుడు మన ఒక్కరి వల్లే మార్పు రాదు, అందరిలో మనం కూడా మన ఒక్కరి వల్లే మార్పు రాదు కదా అని అలా తీసేయద్దు. మార్పు అనేది ఒక్కరి నుంచే మొదలవుతుందండి. ప్రతి ఒక్కరిమి ఎవరికి వాళ్ళుగా మన నుంచే మార్పు మొదలవ్వాలి అన్నట్టుగా మట్టి విగ్రహము లేదా పసుపు వినాయకుడిని చేసుకుంటే నిమజ్జనం చేసినప్పుడు కూడా ఎవరికి ఎటువంటి హాని కలగదు. పర్యావరణానికి మనం కొంచెమైనా సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. వినాయక పూజకి కావాల్సిన వస్తువులు: వినాయకుడి విగ్రహము లేదా ఫోటో, పువ్వులు, నైవేద్యంగా పెట్టడానికి పండ్లు, దీపారాధన చేసుకోవడానికి రెండు దీపపు కుందులు, ఆచమనం చేయడానికి పంచపాత్ర, బత్తీలు, పసుపు, కుంకుమ, కర్పూరము, పత్రి ఇవన్నీ కావాలి. ఇంకా పూజకి ముందుగా నేనైతే ముందు ఒక క్లాత్ వేసుకొని తర్వాత వినాయకుడిని ఏ పీఠం మీద అయితే పెట్టాలనుకుంటున్నానో ఆ పీఠానికి పసుపు రాసుకొని అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని ముగ్గులో పసుపు కుంకుమ వేసుకొని ముగ్గు పైన స్వామినైతే ఒక ఇత్తడి లేదా రాగి ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ ప్లేట్లో మూడు గుప్పెళ్ళు లేదా ఐదు గుప్పెళ్ళు బియ్యం వేసుకుని ఆ బియ్యం పైన పసుపు కుంకుమ వేసుకొని దానిపైన అయితే స్వామివారిని డైరెక్ట్గా పెట్టకుండా తమలపాకు వేసి తరువాత అయితే తమలపాకు మీద స్వామివారిని ఉంచాలి. స్వామిని పెట్టిన తర్వాత నిన్ను భక్తి శ్రద్ధలతో పూజించే భాగ్యాన్ని నాకు కలిగించి వచ్చి నా పూజని అందుకోవయ్యా గణపయ్యా అని స్వామికైతే నమస్కారం చేసి స్వామిని ఆవాహన చేయాలి. తరువాత స్వామిని పువ్వులతో అలంకరించుకోవాలి.
మనము ఏ పూజ చేసినా ఏ వ్రతము చేసినా ముందుగా మనం పూజించేది విఘ్నేశ్వరుణ్ణి. మనం చేసేటువంటి ఆ వ్రతము కానీ పూజ కానీ ఎటువంటి విఘ్నాలు రాకుండా మంచిగా జరగాలని ముందు మనం ఆ విఘ్నరాజుని పూజిస్తాం కదా. ఇప్పుడు ఈ వినాయక పూజకు కూడా మనం ఆ విఘ్నరాజుని అంటే పసుపు గణపతిని పెట్టి మనం చేసేటువంటి ఈ పూజలో ఎటువంటి విఘ్నాలు రాకుండా మంచిగా జరగాలి అని స్వామికి పువ్వులు అలాగే అక్షతలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తర్వాత విఘ్నేశ్వరుడికి అయితే దీపము అలాగే ధూపము సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఇక పూజ అయితే మొదలు పెడదాము. ముందుగా ఆచమనీయం అంటే మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు మనం వాళ్ళ కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వాటర్ ఇస్తుంటాం కదా. అలాగే ఈ వినాయక చవితి రోజు కైలాసం నుంచి భూలోకానికి మన ఇంటికి వచ్చిన అతిథి వినాయకుడు కాబట్టి ముందుగా స్వామివారికి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వాటర్ ఇస్తామన్నమాట. దీన్ని ఆచమనీయం అంటాము. తరువాత స్వామివారి యొక్క ప్రతి ఒక్క అంగాన్ని పూజిస్తున్నట్లుగా అధాంగ పూజ అయితే మనం చేసుకుంటాము. తరువాత అయితే స్వామివారికి ఎంతో ఇష్టమైన ఇరవై ఒక్క పత్రితో పూజ చేస్తాం కదా. ఈ ఇరవై ఒక్క పత్రి పండగ రోజు అయితే కట్టగా చేసి అమ్ముతుంటారు కాబట్టి దొరుకుతుంది. ఈ రోజు అయితే నాకు పూజ చేయడానికి మా అపార్ట్మెంట్ కింద అలాగే మా పక్కింట్లో అయితే ఈ పత్రి దొరికింది. ఈ పత్రి ఇక్కడ చూపిస్తున్న పత్రి విష్ణుకాంత పత్రి. ఈ విష్ణుకాంత చెట్టు పువ్వు అయితే చాలా చక్కగా భలే బ్రైట్గా బ్లూ కలర్లో ఉంది కదా. ఇది విష్ణుకాంత పువ్వు. మా పక్కింట్లో ఉంటే అయితే తెచ్చుకున్నాను. మనం స్వామివారికి ఏ పత్రి అయితే సమర్పిస్తామో ఆ పత్రి పేరు చెప్పి చివర్లో అయితే సమర్పయామి అని చదువుకోవాలి. ఎలా అంటే గరిక అనుకోండి, గరిక పేరు గరిక చెప్పి చివర్లో సమర్పయామి అని చదవాలి. మామిడాకు అయితే మామిడాకు సమర్పయామి అలా చదువుకోవాలి. మీకు ఏ పత్రి అయితే దొరుకుతుందో ఆ పత్రి అంతా స్వామివారికి పూజించుకొని చివర్లో అయితే సమర్పయామి అని చదువుకోవాలి. తరువాత నైవేద్యాలు. వినాయక చవితి అంటే మనకి ఎప్పుడూ తెలిసిందే, స్వామివారికి ప్రసాదంగా మనమైతే కుడుములు పెడతాము. అలాగే స్వామివారికి ఇష్టమైన పళ్ళు అరటి పళ్ళు కాబట్టి ఆ రోజు పూజలో కుడుములు అలాగే అరటి పళ్ళు స్వామికి ఇష్టమైన కొబ్బరికాయ ఉండేలాగా చూసుకోవాలి. లేదు మేము ఇంకా శక్తి కొలది పెట్టుకోగలము అనుకుంటే, మీ మాకు ఓపిక ఉంది శక్తి ఉంది అనుకుంటే మీకు ఎన్ని రకాల నైవేద్యాలు చేసుకోగలరో అన్ని రకాల నైవేద్యాలు చేసుకొని స్వామివారికి సమర్పించుకోవచ్చు. చేయలేకపోయినా కూడా బాధపడవద్దు. మేము వాళ్ళు ఇన్ని రకాల నైవేద్యాలు చేశారు మేము చేయలేకపోయానే, వాళ్ళు ఇన్ని అడుగులు స్వామిని పెట్టారు నేను పెట్టలేకపోయానే, ఇలాంటివన్నీ మనసులో తీసేసి మనం ఎంతవరకు పెట్టుకోగలమో స్వామివారికి ఒక్క రకం పెట్టుకున్నా కానీ మనస్ఫూర్తిగా పెట్టుకొని భక్తి శ్రద్ధలతో పూజించుకుంటే మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. తరువాత అయితే స్వామివారి అష్టోత్తరం. స్వామివారి అష్టోత్తరం మనము పువ్వులతో కానీ అక్షతలతో కానీ అలాగే పత్రితో కానీ చేసుకోవచ్చు. మన దగ్గర ఏ ఉంటే పత్రి కానీ పువ్వులు కానీ అక్షతలు కానీ మనకి వేటితో వీలుగా అనిపిస్తే గరికతో కానీ వేటితో వీలుగా అనిపిస్తే వాటితో అయితే స్వామివారి యొక్క అష్టోత్తరం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే స్వామివారి యొక్క అష్టోత్తరం అక్షతలతో చేసుకుంటున్నాను.
అష్టోత్తరం చేసుకున్న తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకొని తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి. స్వామికి కొబ్బరికాయ అంటే ఇష్టం అంటారు కాబట్టి పూజలో ఆ రోజు తప్పనిసరిగా కొబ్బరికాయ ఉండేలా చూసుకోండి. తర్వాత స్వామివారికి మనం ఏవైతే నైవేద్యాలు సమర్పిస్తామో ఆ నైవేద్యాలన్నిటి మీద మనం ఒక పువ్వుతో నీళ్లు చిలకరిస్తూ చుట్టూ తిప్పుతూ స్వామివారికి అయితే నివేదన చేయాలి. స్వామివారికి మనం నైవేద్యాలన్నీ పెట్టేసిన తర్వాత స్వామి భోజనం చేసిన తర్వాత మంచినీళ్ళు కూడా పెడతాం కదా, మర్చిపోకుండా అయితే ఒక గ్లాసు మంచినీళ్ళు కూడా అయితే స్వామివారికి పెట్టండి. నైవేద్యం సమర్పించేసిన తర్వాత స్వామివారికి అయితే మనం తాంబూలం ఇవ్వాలి. ఒక ఐదు తమలపాకులు అలాగే రెండు ఒక్కలు స్వామివారికి తాంబూలంగా పెట్టండి. తరువాత వినాయక వ్రత కథ చదువుకోవాలి. వినాయక చవితి రోజు ముఖ్యమైనది ఏంటి అంటే అందరూ ఈ వ్రత కథ వినాలి అంటారు కదా. సో మనమైతే వ్రత కథని ఈ వ్రత కల్పంలో అయితే ఉంటుంది. చదవడం రాదు అనుకుంటే యూట్యూబ్లో అయితే ఈ వ్రత కథని ప్లే చేసి వింటూ అక్షతలతో స్వామిని అయితే పూజించుకోవాలి. ఈ వినాయక చవితి రోజు ఎవరైతే చంద్రుణ్ణి చూస్తారో ఆ సంవత్సరం అంతా వారు ఎవరొకరితో ఏదో ఒక మాటలు అనిపించుకుంటూ నిందల పాలవుతూ ఉంటారు అంటారు కదా. ఇలాగా మనం అనుకోకుండా ఒకవేళ వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూసినా కానీ ఆ రోజు పూజ తర్వాత మనము ఏ అక్షతలతో అయితే స్వామిని పూజ చేసుకుంటామో పూజ తర్వాత ఆ అక్షతలు మనం తలపై వేసుకుంటే ఒకవేళ మనం అనుకోకుండా చంద్రుణ్ణి చూసినా కూడా ఏమీ కాదు అని చెప్తారు. అందుకని పూజ కంప్లీట్ అయిన తర్వాత అందరూ అయితే మర్చిపోకుండా అక్షతలను తీసుకొని ఇంట్లోని వాళ్ళందరూ వేసుకోండి. వ్రత కథ చదవడం లేదా వినడం పూర్తి అయింది అనుకున్న తర్వాత మనమైతే మంగళహారతిని ఇవ్వాలి. మంగళహారతి ఇచ్చేటప్పుడు స్వామివారికి భక్తి పాటలు భజనలు అన్నా చాలా ఇష్టం అని చెప్తారు కదా. సో మీకు ఏమైనా భక్తి పాటలు వస్తే స్వామి దగ్గర కూర్చొని మనసారా అన్ని భక్తి పాటలు పాడుకుంటూ స్వామిని అయితే ఆరాధించుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక మంగళహారతి తర్వాత అయితే మనం ఇప్పుడు స్వామివారికి మంత్రపుష్పం అయితే సమర్పించుకోవాలి. కొద్దిగా అక్షతలు అలాగే ఒక పువ్వు తీసుకొని ఆ మంత్రపుష్పాన్ని, స్వామి నీ పూజలో నేను ఏదైనా తెలియకుండా తప్పు చేసుంటే నన్ను క్షమించి వచ్చి నా పూజ స్వీకరించి నన్ను ఆశీర్వదించు తండ్రి బొజ్జగణపయ్య అని చెప్పి మనమైతే స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. ఈ వినాయక చవితి రోజు స్వామి దగ్గర ఉంచవలసిన ఇంకొక ముఖ్యమైన వస్తువు ఏంటి అంటే మన పిల్లల పుస్తకాలు. విద్యకి ప్రథమం వినాయకుడు అంటారు కదా. సో మన పిల్లల పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అవి స్వామి దగ్గర పెట్టుకొని బుక్స్ మీద ఓంకారం కానీ స్వస్తిక్ గుర్తు కానీ వేసి పసుపు కుంకుమతో పుస్తకాలను పూజించుకొని నా పిల్లలకి మంచి విద్యాబుద్ధుల్ని ప్రసాదించు తండ్రి గణపయ్య అని చెప్పి మనమైతే నమస్కారం చేసుకోవాలి. అలాగే మనకు సంబంధించిన పుస్తకాలు ఏవైనా ఉంటే మన హస్బెండ్స్ ఆఫీస్కి యూస్ చేసే డైరీస్ కావచ్చు, ఇలాంటి పుస్తకాలు కూడా స్వామి దగ్గర పెట్టుకొని పసుపు కుంకుమలు పెట్టుకొని పూజలో అయితే ఉంచుకోవచ్చు. ఇప్పుడు పూజ అయితే పూర్తయింది. పూజ తర్వాత మనందరికి వచ్చే డౌట్, పూజలో వాడిన బియ్యాన్ని ఏం చేయాలి అని. ఆ బియ్యంతో పరమాన్నం చేసుకోవచ్చు లేదా మామూలు రైస్గా కూడా వండి తీసుకోవచ్చు. తర్వాత స్వామిని ఎప్పుడు నిమజ్జనం చేయాలి అని డౌట్ వస్తుంది కదా.
మొదటి రోజు సాయంత్రం స్వామివారికి దీపారాధన చేసుకుని తర్వాత రోజు ఉదయం అయితే స్వామిని నిమజ్జన చేసుకోవచ్చు. లేదా మూడు రోజులు పెట్టుకునే శక్తి మాకుంది అంటే మూడు రోజులు ఇంట్లో పెట్టుకొని ఉదయం సాయంత్రం స్వామివారికి నైవేద్యం సమర్పించుకొని పూజ చేసుకొని మూడు రోజుల తర్వాత కూడా నిమజ్జనం చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.